Visakha steel plant సమస్యల పరిష్కారంపై కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిశీలించబోతున్నారు. అనంతరం అధికారులతో కుమారస్వామి, ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ సమీక్ష చేయబోతున్నారు. పెట్టుబడుల ఉపసంహరణ ప్రకటన తర్వాత తొలిసారి కేంద్ర ఉక్కు మంత్రి స్టీల్ ప్లాంట్కు వెళ్తున్నారు. దీంతో స్టీల్ ప్లాంట్ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని అంతా భావిస్తున్నారు. విశాఖ ఉక్కుపై అందరిలోనూ ఆశలు చిగురిస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, ఇవాళ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్టీల్ ప్లాంట్ ను పరిశీలించబోతున్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్, మరికొద్ది సేపట్లోనే ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్టీల్ ప్లాంట్ను సందర్శిస్తారు. సందర్శించిన అనంతరం అక్కడ ఉన్న వ్యవహారాలన్నీ కూడా తెలుసుకొని అనంతరం ఏదైతే పోర్ట్ గెస్ట్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళంతా కూడా స్టీల్ ప్లాంట్కి సంబంధించిన గెస్ట్ హౌస్లో వీళ్ళంతా కూడా భేటీ కానున్నారు. ముఖ్యంగా దీంట్లో సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఎన్ఎండిసి అధికారులతో పాటు బ్యాంకర్లు, అలాగే స్టీల్ ప్లాంట్ అధికారులతో పాటు ఎంపీలు, అలాగే ఉక్కు సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ వీళ్ళంతా కూడా భేటీ కానున్నారు. అయితే మూడు సంవత్సరాలుగా ప్రైవేటీకరణకు సంబంధించి స్టీల్ ప్లాంట్ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. వారు డిమాండ్లు కూడా చెప్పడం జరిగింది. సెయిల్లో విలీనం చేయాలి, ఈ ఐరన్ కొరత ఏదైతే ఉందో దాన్ని తీర్చాలి అంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్న నేపథ్యంలో వాటన్నిటికీ కూడా పరిష్కార మార్గం దొరికే అవకాశం కనిపిస్తుందని ఆశాభావం అయితే కార్మిక సంఘాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక స్టీల్ ప్లాంట్ పూర్తిగా సామర్థ్యంతో నడవాలంటే ఇప్పటికిప్పుడు నాలుగు వేల కోట్లు అయితే అవసరమై ఉంది. అయితే ఈ నాలుగు వేల కోట్లు సమకూర్చేందుకు ఇక్కడ ఉన్న ఎంపీలు సైతం కూడా ఏదైతే స్టీల్ మంత్రిత్వ శాఖ ద్వారా మూడు వేల కోట్లు, అలాగే స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఉన్న భవనాలు, అలాగే ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మి వాటి ద్వారా ఒక వెయ్యి కోట్లు సమకూర్చవచ్చు అనేది భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే జిందాల్ ద్వారా దాదాపుగా ఎనిమిది వందల కోట్లు సైతం కూడా తీసుకున్నప్పటికీ అవి వివిధ కారణాలుగా అంటే కొద్ది కొద్దిగా అవి కేటాయిస్తూ వస్తూ ఉన్న నేపథ్యంలో అవన్నీ కూడా చిల్లర ఖర్చులకి అయిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే కనుక స్టీల్ ప్లాంట్ కార్మికులకు వేతనాలు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో అయితే నెలకొని ఉంది.
Okay
వీటిలన్నింటిని కూడా అధిగమించేందుకు ఒక ప్రకటన అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఎన్ఎండిసి ద్వారా ఏదైతే ఐరన్ ఓర్ కేటాయించడమా, లేకపోతే సెయిల్లో విలీనం చేయడమా, లేకపోతే బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించడమా చేయడం వంటివి చేస్తారా అనేది ఉత్కంఠగా మారింది.
okay
అయితే ఈ steel plant ప్రైవేటీకరణకు సంబంధించి ఎటువంటి ప్రకటన కుమారస్వామి చేస్తారనేది అందరిలోనూ ఉత్కంఠ అయితే నెలకొని ఉంది.
okay right, thank you George.